హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ Snack recipe వేసుకుందాము. ఇది మన కరీంనగర్లో కానీ సిరిసిల్లలో, జగిత్యాల్లో, టోటల్ కొంచెం తెలంగాణలో అక్కడక్కడ ఎక్కువ మటుకు చేసుకునే Snack recipe ప్యాలాల Chuduva. దాదాపుగా చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ దేనికైనా సరే ఈ ఐటెం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మా దగ్గర మా ఊర్లో మాత్రం పల్లెటూర్లలో పెళ్ళిళ్ళకి కూరలు పడతారంటారు కదా, కూరలు పట్టినప్పుడు లడ్డు అటుకులు పెట్టడం అనేది ఒక సాంప్రదాయంగా పడిపోయింది. అయితే ఈ రెసిపీని మరి మీకు కూడా నేను ఒకసారి టేస్ట్ చూపిద్దామని చెప్పేసి ఫుల్ డీటెయిల్గా నేను ఈ వీడియోని ప్రిపేర్ చేసిన. ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూసేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఓకేనా? సరే, మరి దీనికైతే ఫస్ట్ ఏమేమి తీసుకోవాలంటే కొంచెం జీలకర్ర అయితే మీకు తెలుసు కదా, నేను ఎక్కువనే యూజ్ చేసుకుంటా. జీలకర్ర, ఆవాలు. ఈ అటుకులల్లో జీలకర్ర ఆవాలు కొంచెం ఎక్కువనే వాడుకుంటాము, సరేనా? దానికి తోడు మనం దీనికి కరివేపాకు కూడా ఒక 3 కట్టల కరివేపాకు తీసుకున్నా. కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి ఒక 100 గ్రామ్స్ అనుకోండి, 100 గ్రామ్స్ పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు. ఆ పచ్చిమిర్చి పొడుగ్గా తరుక్కున్నా, ఉల్లిపాయలు కూడా పొడుగ్గానే తరిగేసుకున్నా. ఇప్పుడు పల్లీలు మీరు ఒక క్వాంటిటీ గుర్తుపెట్టుకోవాలి. కేజీ అటుకులకు పావు కిలో పల్లీలు, పావు కిలో పుట్నాలు ఖచ్చితంగా వేసుకోండి. ఇట్లయితే మనకు పల్లీలు పుట్నాలు ఈక్వల్గా ఉంటాయి అటుకులల్లో, సరేనా? ఇప్పుడు దీంట్లోకి ఒక 3 గడ్డలు ఎల్లిపాయలు మంచిగా ఒలిసి పెట్టేసుకున్నా. దాంట్లోనే కొంచెం తాలింపులో వేయడానికి ధనియాలు, ఇవి ఫ్లేవర్ బాగా వస్తాయి మనకు ఆయిల్లో వేగితే. నువ్వులు కూడా ఏంటంటే మనం తింటుంటే అక్కడక్కడ కొంచెం పన్ను కింద పడ్డదనుకోండి, దాని ఫ్లేవర్ చాలా టేస్ట్ ఉంటుంది అటుకులల్లో. ఇవైతే మిస్ అవ్వకండి. మిగతా ఐటమ్స్ అన్నీ నేను మళ్ళీ ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తూ ఉంటా. దీనికోసం నేనైతే ఒక కేజీ అటుకులు తీసుకున్న, సన్నం అటుకులు ఇవి. ఇవి మనకు ఒక మంచి సూపర్ మార్కెట్లో తీసుకున్నారనుకోండి, డస్ట్ ఉండదు, మనకి ఎక్కువ పౌడర్ కూడా రాదు. నార్మల్ షాప్లో అయితే కొంచెం పౌడర్ వస్తుంది కాబట్టి మంచి మనకు పని కూడా తొందరగా అయిపోతుంది, చెరగాల్సిన అవసరం ఉండదు, జల్లెడ పట్టాల్సిన అవసరం ఉండదు, సరేనా? మరి ఈ అటుకులను మనం ఫస్ట్ అయితే కొంచెం కొంచెంగా తీసుకొని మంచిగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని వేయించుకుందాం. ఎందుకంటే అటుకులు కొంచెం వేయించుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి, లేదు అంటే కొంచెం గట్టిగా అవుతాయి కాబట్టి వీటిని మంచిగా మనం మూకుడు పెట్టేసుకొని వేయించుకుందాం, సరేనా? ఓకే, మరి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవన్నీ అయితే పక్కకు పెట్టేసుకొని నేను ముక్కుడు పెట్టుకున్న మూకుడులో వేయించుకుంటున్నా. కొంచెం కొంచెం వేయించుకుంటే ఏంటంటే అటుకులు మొత్తం వేగిపోయి మనకు మంచిగా కరకరస్తాయి. బాగా ఒకటేసారి వేయించారు అనుకోండి, అడుగు మాడిపోతుంది, పైన మాత్రం వేగాయి. అందుకే కొన్ని కొన్ని తీసుకుంటూ మీ ఓపికను బట్టి మంచిగా వేయించేసుకోండి. వేగడం కూడా 2 మినిట్స్లో వేగిపోతే మనకు టైం కూడా ఎక్కువ తీసుకోదు.
ఎందుకంటే ఇవి సన్నం పేపర్ అటుకులు కాబట్టి మనం తొందరగానే కంప్లీట్ చేసేసుకోవచ్చు వేయించుకోవడం. చూసారా ఎంత మంచిగా అయిపోయినాయో. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒక పెద్ద బేషన్లో వేసుకుందాం. దీనికి నేను ఒక పెద్ద సైజ్ బేసన్ అయితే పెట్టుకున్నా, ఎందుకంటే కలపడానికి ఈజీగా ఉండడానికి పెద్దది బేషన్ పెట్టుకోండి. మన ఇంట్లో ఉంటుంది కదా, మనం అప్పాలు చేయడానికి యూజ్ చేస్తాం చూడండి బేషన్, అందులో వేసి పెట్టుకోవాలి. సేమ్ ఇట్లనే మొత్తం అటుకులన్నీ వేయించుకుందాం. మనం కేజీ అటుకులు మొత్తం వేయించేసుకొని బేషన్లు వేసి పెట్టుకుందాం. ఓకేనా? అటుకులన్నీ వేయించేసుకున్నా నేను. వీటిని ఒక్కసారి ఏం చేద్దామంటే కిందికి మీదికి కలుపుకుందాం. ఎందుకంటే పైన పైనే కింది కిందికే ఉంటాయి కదా, వేడిగా చల్లగా అయినాయి అన్నీ ఒక్కసారి మిక్స్ చేసేస్తే అన్నీ ఈక్వల్గా కలిసిపోతాయి. ఓకేనా? ఇప్పుడు మనం అదే ముకుడ్లా నేను ఒక పావు కేజీ ఆయిల్ వేస్తున్నా. ఎందుకు అంటే దీంట్లో పల్లీలు వేస్తాము, ప్యాలాలు వేస్తాము, పుట్నాలు వేస్తాము కాబట్టి అన్నిటికీ సరిపడేంత ఆయిల్ పోసుకుంటున్నా ఒకటేసారి. మళ్ళీ మళ్ళీ పోయకుండా ఎక్కువ ఆయిల్ అని అనకండి ఎవరైనా. ఇప్పుడు మనం పల్లీలను మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనికి ఒక 5 నిమిషాల్లో పడుతుంది మనకు టైము. ఆ తర్వాత ఇట్లాంటి ఒక జల్లి గిన్నెలో తీసేసుకున్నాం అనుకోండి, మనకు పల్లీలు వేగిపోతాయి. లేదు అని అంటే కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టిందంటే మాడిపోతాయి. అందుకోసమని మీడియం ఫ్లేమ్ పెట్టి ఇట్లా రెడ్ కలర్లు వచ్చే వరకు వేయించేసుకొని మనము అటుకులు ఉన్నాయి కదా, అటుకులల్లో వేసేసుకుందాం. నెక్స్ట్ పుట్నాలు కూడా సేమ్ అట్లనే వేసి వేయించుకుంటే సరిపోతుంది. పుట్నాలు వేసినప్పుడు మాత్రం నురుగు వస్తుంది, మీరు భయపడకండి. పుట్నాలు కూడా సేమ్ అట్లనే వేయించుకొని దీంట్లో వేసుకొని అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేయించి వేసుకుందాం. నేను ఆ క్లిప్ పెట్టట్లేదు, వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి ఆ క్లిప్ పెట్టలేదు. సేమ్ యాజ్ it is కరివేపాకు కూడా మనం పుట్నాలు పల్లీలు ఎట్లా వేసినామో అట్లా వేయించేసి దీంట్లో వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, అదే నేను ఇందాక మీకు చెప్పినా కదా, పుట్నాలు వేయించితే కరివేపాకు వేయించితే మనకు నురుగు వస్తుంది ఆయిల్, మీరు దానికోసం భయపడాల్సిన అవసరం లేదు. అదే ఆయిల్లో మనము జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆవాలు నేను ఒక 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకున్నా, 3 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకున్నా. ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ మనకు వేయించుకున్న తర్వాత మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు పొడుగ్గా, మన 100 గ్రామ్స్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మనకి ఇది కలిపి అది కొంచెం వేగినాక మనం ఉల్లిపాయ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డను పచ్చిమిర్చి మంచిగా గోలాలి. అంటే ఒక 5 మినిట్స్ వేయించుకుంటే కొంచెం దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయాలో మళ్ళీ చెప్తా, మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? ఇప్పుడు దగ్గరికి వచ్చినాక మనం చేసేది ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, ధనియాలు, నువ్వులు. సాల్ట్ అనేది వేసుకున్నాం అనుకో పచ్చిమిర్చికి ఉల్లిపాయకు మంచిగా పట్టుకుంటుంది, మనం తినేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, పచ్చిమిర్చి కారం కూడా రాదు. అందుకోసమని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ సగం వేగిన తర్వాత మనం సాల్ట్ వేసేసుకొని మంచిగా వేయించేసుకున్నాం అనుకోండి, మనకు ఒక 5 మినిట్స్లో ఇవి వేగిపోతాయి. ఆ తర్వాత ఎల్లిపాయలు ఉన్నాయి కదా, మంచిగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేసుకోండి.
ఈ ఎల్లిపాయ ముద్దను మంచిగా మనము ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. మనకు స్మెల్ అనేది బయటికి రావాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇంకొకటి, నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మంచి గోలినాయి కదా, ఆ తర్వాత మనం పసుపు వేసుకుందాం. దీన్ని పసుపు కూడా నేను ఒక 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మన తాలింపు అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం అటుకులలో వేసి మంచిగా కలుపుకుందాం. ఓకేనా? చూడండి, అటుకులు ఇవన్నీ రెడీగా పెట్టుకొని మన తాలింపు మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా అటుకులు చేసేటప్పుడు మనం ఇట్లా వేసుకోవాలి. కొన్ని వేసుకోవాలనుకుంటే కూడా తర్వాత ఎప్పుడైనా మీకు వీడియో చేసి పెడితే దాన్ని కూడా చూసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇది మొత్తం మంచి కలుపుకున్నాం అనుకో, మొత్తం పట్టాలి మన అటుకులకు. మన తాలింపు అనేది మొత్తం పట్టే వరకు ఒక 5 మినిట్స్ మంచిగా కలిపేసుకోండి కిందికి మీదికి. కొన్ని వేసుకున్నారనుకోండి తాలింపుల్ని అటుకులు వేసి కలిపేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అన్నట్టు. కానీ మనం చేసేది కేజీ అటుకులు కాబట్టి ఇట్లాంటి పెద్దది పెట్టుకుంటేనే మనకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి మంచిగా కలుపుకున్నాం కదా. ఇవన్నీ కలిసేలోపు ఎవరైనా మీకు ఇంకేమన్నా ఇట్లాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కావాలంటే నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు వీలైతే నేను ఆ రెసిపీని కూడా ట్రై చేసి మీకోసం అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఒక్కసారి కిందికి మీదికి మన తాలింపు అంతా పట్టిందా లేదా అని ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు కలిసిపోయింది, అయిపోయింది కదా అని మీరు ఫార్వర్డ్ చేసారు, ఫార్వర్డ్ చేయకండి. ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేటివి ఉన్నాయి, అందుకే మిస్ కాకుండా చూడండి. మీకు ఇది ఫుల్ డీటెయిల్గా అటుకులను ఎట్లా కలపాలనేది నేను స్కిప్ చేయకుండా పెడుతున్నా, అందుకోసమే మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు దీంట్లో మనం ఏం వేసుకోవాలంటే బూందీ. మీకు తెలుసు కదా, ఈ బూందీ అనేది మన అటుకులలో మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అయితే దీన్ని నేను ఇప్పుడు కిలో అటుకులు తీసుకున్నా కాబట్టి జస్ట్ 150 గ్రామ్స్ అన్న 200 గ్రామ్స్ అన్న బూందీ వేసుకోండి. బూందీ అనేది మీ చాయిస్, ఎక్కువ వేసుకుంటారా తక్కువ వేసుకుంటారా అనేది మీరు తినేదాన్ని బట్టే యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఇంత క్వాంటిటీ అనేది ఏం లేదు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేను మాత్రం ఒక 150 గ్రామ్స్ వేసుకున్నా. ఎందుకు అంటే మనం ఇందులో ఇంకొక నెక్స్ట్ ఐటెం కూడా కలుపుతాం కదా, దానికి కూడా కలవాలి కాబట్టి ఒక 150 గ్రామ్స్ వేసుకున్నా. చూసారా, ఈ బూందీ ఉన్న అటుకులను మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి పేలాలు యాడ్ చేసుకుందాం. అయితే పేలాలలో మనకు సాల్ట్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇవన్నిటికీ మంచిగా సాల్ట్ను స్పైసెస్ అన్నీ పట్టిన తర్వాత పేలాలు వేసుకోవాలి. మనకు దానికి సాల్ట్ పట్టాల్సిన అవసరం ఉండదు కాబట్టి నేను ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పేలాలు కలుపుదామని చెప్పేసి దీన్ని నేను ఫుల్గా మంచిగా కలిపేసుకున్నా. అందుకే మీకు ఇంత లేట్గా అయింది, ప్రాసెస్ మొత్తం చూపించేసిన. ఇప్పుడు పేలాలు వేసుకుందాం. చూసిర్రా, నేను ఒక హాఫ్ ప్యాకెట్ పేలాలు వేస్తున్నా ఇందులో. ఈ పేలాలు కూడా మీకు నచ్చినంత వేసుకోవచ్చు. కొంతమంది ఫుల్గా పేలాలు వేసుకొని కొన్ని అటుకులు వేస్తారు, కానీ నేను పేలాలు అటుకుల్లో సగం వేసుకుంటున్నా.
అంటే కేజీ అటుకులకు నేను హాఫ్ కేజీ పేలాలు యాడ్ చేసుకున్నా. ఓకేనా? వీటిని మనము మంచిగా మొత్తం కలుపుకుంటే సరిపోయి తొందరగానే మిక్స్ అయిపోతాయి. ఎందుకంటే దీనికి మనకు సాల్ట్ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకేమైనా సాల్ట్ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో మీరు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒకవేళ కరెక్ట్గానే ఉంది అనిపిస్తే వేసుకోవద్దు. ఇప్పుడు మాత్రం సాల్ట్ చూసుకొని మీకు అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. చూసిరా, మన పేలాలు రెడీ అయిపోయినాయి. మంచి Telangana snack recipe, traditional recipe, పెళ్ళిళ్ళకు, బర్త్డేలకు, దేనికైనా సరే ఫస్ట్ ఇండ్లలో వేసే రెసిపీ ఏంటిది అంటే పేలాలు. మన ఇంట్లో మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎవరైనా సరే పల్లెటూర్లలో ఇప్పటికి కూడా ప్రతి పెళ్ళిలో ఈ స్నాక్ ఐటమ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. వీటిని మీరు మంచిగా బాక్సులలో వేసి మంచిగా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, 1 మంత్ వరకు కూడా పాడవ్వవు. మీరు ఎటన్నా టూర్స్కి వెళ్ళినా, ట్రిప్పులకు వెళ్ళినా కూడా వీటిని పట్టుకొని పోవచ్చు. ఎక్కడ కూడా స్మెల్ వస్తుందన్న ఆలోచన కూడా ఉండదు. ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు తిన్నా కూడా టేస్టీగా ఉంటాయి. ఓకేనా? మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయడం.